నమస్కారం. ఈరోజు మనమొక అసాధారణమైన భక్తుడి కథ గురించి మాట్లాడుకుందాం. శ్రీకాళహస్తికి చెందిన భక్త కన్నప్ప కథ. ఇది కేవలం ఒక పాత కథ కాదు. భక్తి అంటే ఏంటి అనేదానికి ఒక కొత్త కోణాన్ని చూపిస్తుంది. మన దగ్గర ఉన్న కొన్ని ఆధారాలు, అంటే భక్త కన్నప్ప, కనుల భక్తి కథ లాంటివి ఈ గాథను వివరిస్తాయి. సాంప్రదాయ పద్ధతులు, శాస్త్రాలు వీటికి భిన్నంగా కేవలం మనసుతో, హృదయంతో దేవుడిని ఎలా చేరవచ్చో కన్నప్ప జీవితం చూపిస్తుంది. దాని గురించే ఈరోజు కొంచెం లోతుగా తెలుసుకుందాం. సరే, మరి కథలోకి వెళ్దామా?
తిన్న, ఇది కన్నప్ప అసలు పేరు. శ్రీకాళహస్తి దగ్గర అడవుల్లో ఉండే ఒక వేటజాతి యువకుడు. అతనికి పెద్దగా శాస్త్రాలు తెలియదు, గురువులెవరూ లేరు. చాలా సాధారణమైన జీవితం అతంది.
అవును, ఇక్కడే అసలు ఆసక్తి మొదలవుతుంది. అంటే ఏమీ తెలియని మామూలు అడవి మనిషిలో అంత స్వచ్ఛమైన, అంత ప్రగాఢమైన భక్తి ఎలా పుట్టింది? ఇది బహుశా ఆ, భక్తి అనేది చదువుకుంటేనో నేర్చుకుంటేనో వచ్చేది కాదని, అది లోపల్నుంచి రావాలని చెప్పడానికేమో సహజంగా వచ్చిందది. అలా వేటాడుతూ ఒకరోజు తిన్న ఒక శివలింగాన్ని చూస్తాడు. అంతే, చూసిన వెంటనే ఏదో తెలియనొక ఆకర్షణ, ఒక బంధం ఏర్పడిపోయింది. అక్కణ్ణించి అతని పూజా విధానం చూడాలి. అదో రకం, చాలా విచిత్రంగా ఉంటుంది. వేటాడిన మాంసం తెచ్చి నైవేద్యంగా పెట్టడం, గుడి దగ్గర నీళ్లు లేవని తన నోటితోనే నదినుంచి నీళ్లు తెచ్చి అభిషేకం చేయడం.
అడవి పూలు, ఆకులు వాడటం, ఇవన్నీ మామూలు పద్ధతులకి పూర్తి వ్యతిరేకం కదా?
నిజమే, సాంప్రదాయం ప్రకారం చూస్తే ఇవన్నీ
తప్పులే, అపచారాల కింద లెక్క. కాని ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే శివుడు వాటిని ఎలా తీసుకున్నాడనేది. ఆ పనుల వెనుకున్న ఆర్తిని, ఆ ప్రేమను, ఆ భక్తిని మాత్రమే ఆయన చూశాడు. ఆచారాలు, పద్ధతులు కాదు. అంటే నియమాల కన్నా చిత్తశుద్ధే గొప్పదని దేవుడే చెప్పినట్టు అన్నమాట.
ఇక అసలు పరీక్ష వస్తుంది చూడండి. ఒకరోజు తిన్నడు చూస్తుండగా శివలింగం కంటినుంచి రక్తం కారడం మొదలవుతుంది. అంతే, తన దేవుడికి ఏదో అయిపోయిందని తల్లడిల్లిపోతాడు. వెంటనే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన బాణంతో తన కన్నుని పెరికి ఆ లింగం కంటికి అద్దుతాడు, రక్తమాపాలని.
ఊహించడానికే భయంగా ఉంది. అది ఎంత తీవ్రమైన చర్య! ఇది మామూలు త్యాగం కాదు. దేవుడి బాధ చూడలేక ఆ బాధను తగ్గించాలనే ప్రేమ, ఆరాటం నుంచి వచ్చింది అది. నిస్వార్థ భక్తికి ఇంతకన్నా నిదర్శనం ఉంటుందా?
కథ ఇంకా ఉంది. మొదటి కన్ను పెట్టగానే రక్తమాగింది. కాని రెండవ కంటినుంచి రక్తం కారడం మొదలైంది. అప్పుడు తిన్నడు ఇంకా దృఢంగా తన రెండవ కన్నును కూడా తీసి పెట్టటానికి సిద్ధపడతాడు. అయితే రెండూ కళ్ళూ పోతే సరిగ్గా ఎక్కడ పెట్టాలో తెలియదేమో అని గుర్తుకోసం తన కాలిని ఆ రెండవ కంటిమీద ఉంచుతాడు.
ఆ పాదం పెట్టడం చూడండి, అది అగౌరవం కాదు. తన పని పూర్తి చెయ్యాలి, దేవుడి కష్టం తీర్చాలనే ఆత్రత అది, అంతే. అంటే తనని తాను పూర్తిగా మర్చిపోయి దైవంతో ఒకటిగా అయిపోయిన స్థితి అది. శాస్త్రాలు చదివిన పండితులకు కూడా అందని భక్తి పారవస్యం అది.
అవును, సరిగ్గా ఆ క్షణంలో తిన్నడు తన రెండో కన్ను పెరకబోతుండగా శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆగు తిన్నా, నీ భక్తికి మెచ్చాను అని అతన్ని ఆపుతాడు. పోయిన కన్నుని తిరిగి ఇస్తాడు. అంతేకాదు, కన్నప్ప అంటే కన్ను అర్పించినవాడు అని పేరు పెట్టి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు.
కాబట్టి ఈ కథ మనకు ఏం చెబుతోంది? నిజమైన భక్తికి ఆ బయట చేసే పనులు, ఆచారాల కన్నా లోపలుండే భావన, ఆర్తి, నిజాయితీ ముఖ్యమని. కన్నప్ప నేపథ్యం వేరు, అతనికి శాస్త్రాలు తెలియవు, అతని పద్ధతులు వింతగా ఉన్నాయి గాని ఇవేవి అతని భక్తికి అడ్డు రాలేదు. దేవుడు వాటిని లెక్క చేయలేదు. ఇదసలు విశ్వాసమంటే ఏంటి అనే ప్రశ్నను మన ముందుంచుతుంది.
అంటే చివరికి స్వచ్ఛమైన ప్రేమ, ఎటువంటి షరతులు లేని ఆ సమర్పణ భావమే గొప్ప భక్తి అని, దేవుడు అలాంటి భక్తినే గుర్తిస్తాడని కన్నప్ప కథ బలంగా చెబుతోందనమాట.
ఖచ్చితంగా. భక్తి అనేది చాలా వ్యక్తిగతమైన అనుభవం. కన్నప్ప నడిచిన దారి అందరూ నడవలేకపోవచ్చు. అది చాలా తీవ్రమైన మార్గం. కాని దాని వెనుకున్న ప్రేమ, ఆ త్యాగం, ఆ భక్తి ఎంత శక్తివంతమైనవో చెప్పడానికి ఇదొక అద్భుతమైన ఉదాహరణ. ఆ భక్తి ఎంత స్వచ్ఛమైనదో, ఎంత లోతైనదో ఈ కథ చూపిస్తుంది.
సరే, ముగించే ముందు వినేవాళ్లందరికీ ఒక ఆలోచన. భక్తికి నిజంగా ఏమైనా హద్దులు, నియమాలు ఉండాలా? లేక అది కేవలం మనసుకి, ఆత్మకి సంబంధించిన స్వచ్ఛమైన మన వ్యక్తిగత ప్రయాణమా?